Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ నేను రోటి మామిడి పచ్చడి చేయబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయ్యేలోపు టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందాం. దీనికోసం ఆయిల్ ఏమి ఎక్కువగా అవసరం లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాం. ఇప్పుడు వీటిని కలబెడదాం. ఈ మామిడికాయ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుందాం.
మీలో ఎంతమందికి రోటి మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇవైతే వేడెక్కాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వీటిని చల్లారిద్దాం. ఇప్పుడు మనం వేడి చేసినవి అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని రోట్లో వేసుకొని దంచుకుందాం.
అయితే ఎండుమిరపకాయలను అయితే దంచుకుందాం. ఈ రోటి మామిడికాయ పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఈ రోటి పచ్చడి చేయడం ఫస్ట్ టైం ఫ్రెండ్స్, అది కూడా మామిడికాయతోటి. అయ్యయ్యో, నేను దంచుతుంటే ఎగిరిపోతున్నాయే, చిన్నగా దంచాలేమో. ఈ మిరపకాయలు, ఆవాలు అన్నీ వేసుకొని మెత్తగా దంచుకుందాం. ఇవన్నీ దంచిన తర్వాత మామిడికాయ ముక్కలు కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా దంచుకుందాం. ఇందులోనే మన టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. కల్లుప్పు ఉంటే కల్లుప్పు అయినా వాడుకోవచ్చు. ఈ పచ్చడి ఒక్కరోజే నిలువ ఉంటుంది. ఈ విధంగా దంచుకున్న తర్వాత తెల్ల పాయలనైతే వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా సన్న సన్నంగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకుని దంచుకుందాం. ముక్కల్ని అయితే మరీ పేస్ట్ లాగా అయితే దంచకూడదు, కొద్దిగా పచ్చా పచ్చాగా దంచుకోవాలి.
చిన్నగా
ఇవి దంచేటప్పుడు ఎగిరిపోతాయి, మనం నిదానంగా దంచుకోవాలి. మీరెప్పుడన్నా ఈ మామిడికాయ పచ్చడిని ట్రై చేశారా? మీరెప్పుడు ఈ పచ్చడిని ట్రై చేయకపోతే ఈ సీజన్లో ట్రై చేయండి, ఎందుకంటే ఇది మ్యాంగో సీజన్ కాబట్టి. ఈ పచ్చడికి అంటు మామిడికాయ అయితేనే బాగా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడికి పచ్చడి మామిడికాయల కంటే ప అంటు మామిడికాయే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి దంచినాక మనకు కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే అక్కర్లేదు. మేమైతే ఎలాంటి తాలింపులు వేయట్లేదు.
నేను చాలా బాగా దంచుతున్నాను కదా మామిడికాయ పచ్చడి. ఈ రోజుల్లో ఇళ్ళల్లో రోళ్ళు ఉండడం కూడా చాలా కష్టమే.
ఉప్పు సరిపోయిందని చూడమంట.
రెంట్ హౌసెస్లో ఉంటాం కదా, ఒకవేళ పైనుండి దంచామనుకో కింద ఓనర్లు వచ్చి మనల్ని దంచుతారు.
ఉప్పు సరిపోయిందా చూడు.
కారం ఎక్కువ.
అప్పుడు మనం పచ్చడి పచ్చడి అయిపోతాం.
రోటి
అందుకే అద్దిళ్ళల్లో ఉండేవాళ్ళు జాగ్రత్తగా దంచండి. ఈ పచ్చడి దంచడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
వేడి వేడి అన్నం
చూసారా, వేడి వేడి అన్నం చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా.
నాకు ఎంతో ఇష్టం.
మామిడికాయ అంటేనే నోరూరుతుంది, మామిడికాయ పచ్చడి అంటే నోరూరుదా?
వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి నాకు ఇష్టం.
మీకు ఇంతకు మామిడికాయ పచ్చడి అంటే ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. మామిడికాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుందిలే. నేను ఇంకా ఆగలేను, నేను తింటాను. అమ్మని వీడియో ఏంటి, నేను తింటాను, నన్ను వదిలేయి అంటున్నాను. ఇప్పుడైతే ఒక ముద్ద టేస్ట్ చేద్దాం, మీరు కూడా తినండి. అమ్మ చేతి ముద్దంటేనే అమృతం. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends. ఇంతకీ మా మామిడికాయ రోటి పచ్చడి ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్లో తెలియచేయండి.